మ్యామ్, ఆర్గనైజేషన్ లెవెల్లో ఎలక్షన్ రిజల్ట్ తర్వాత చాలామంది వైసీపీ నుంచి బయటకు వచ్చి మాట్లాడడం జరిగింది. దాంట్లో మాజీ మంత్రులు కూడా ఉన్నారు. వాళ్ళు ఏమన్నారంటే సీఎంఓ నడిపిన విధానం కొంచెం డిఫరెంట్గా చేయవలసింది, ఎమ్మెల్యేలకు ఇంకా ఎక్స్ ఎక్కువ యాక్సెస్ చీఫ్ మినిస్టర్ గారు ఇవ్వాల్సింది, అప్పుడు మేబీ మేము ఎలక్షన్ గెలిచే వాళ్ళమేమో, ఈ తప్పులు జరిగాయి లాస్ట్ ఐదేళ్లలో, దీనివల్ల పార్టీ ఓడిపోయిందని మాజీ మంత్రులు కూడా బయటకు వచ్చి మాట్లాడడం జరిగింది. దీని మీద మీ స్టాండ్ ఏంటి మ్యామ్? అంటే వాళ్ళు ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్స్ ఆఫీస్ నడపడంలో టు అన్ ఎక్స్టెంట్ ఫెయిల్ అయ్యారు. అంటే ఫెయిల్ అయ్యారంటే ఆయన నడిపే విధానం దానివల్లే ఇవాళ రోజు ఎలక్షన్ రిజల్ట్ ఇలా వచ్చింది, ఎమ్మెల్యేలకి గ్రౌండ్కి గ్రౌండ్ రియాలిటీకి ఆయనకి దూరం పెరిగింది అంటున్నారు. అండ్ పేర్ని నాని గారి దగ్గర నుంచి కేతిరెడ్డి గారు అందరు చాలామంది వచ్చి మాట్లా మీడియాలో మాట్లాడడం జరిగింది. మీ స్టాండ్ ఏంటి? అంటే మీరు మీరు మంత్రిగా చేశారు, మీరు ఎమ్మెల్యేగా చేశారు ఆయన కింద, సో దీని మీద మీ స్టాండ్ ఏంటి మ్యామ్?
గవర్నమెంట్ పోయిన తర్వాత మాట్లాడమన్నది మనం టూ థౌజండ్ ఫోర్టీన్లో చూసాం. ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు జగన్ గారి ఫేసు, జగన్ గారి జెండా అజెండా చూసి గెలిచిన వాళ్ళు ఎలా వెళ్ళిపోయారు, మళ్ళీ అన్న మీద అసెంబ్లీలో ఎలా మాట్లాడారు, ఆ తర్వాత వాళ్ళు ఎలా కనుమరుగయ్యారో మనం చూసాం.
అవును.
ఈరోజు మళ్ళీ అదే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లతో గవర్నమెంట్లో సీఎం కాకుండా ఓడిపోయారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్ కాదు, ఆయన తీసుకున్న డెసిషన్ కరెక్ట్ కాదు అంటారు. అదే జగనన్న గెలుచుంటే వాళ్ళకి ఇవన్నీ మనసులో ఉన్నా కూడా వాళ్ళు బయటకు చెప్పరు. అంటే ఇక్కడ పవరు, డబ్బు వీటికే వాళ్ళు వాల్యూ ఇస్తున్నారు కానీ వాళ్ళు జగనన్నకి ఇస్తున్నట్టు నాకు అనిపించలేదు వాల్యూ.
అంటే ఇది ఆనెస్ట్ ఫీడ్బ్యాక్ కాదు మీ ప్రకారం?
కాదు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ నుంచి బయట వచ్చిన తర్వాత ఆయన వాళ్ళ మదరు సింగిల్గా ఎలా ఫైట్ చేసి పార్టీని నూట యాభై ఒక్క సీట్ల వరకు తీసుకొచ్చారు. ప్రతి ఒక్కడు నేను గెలిపించాను జగన్మోహన్ రెడ్డిని అనుకుని ఫీల్ అవుతున్నారే తప్ప జగనన్న పాదయాత్ర కానీ జగనన్న అజెండా కానీ రాజశేఖర్ రెడ్డి గారు ఎలా చేశారో జగనన్న కూడా అలా ప్రజలకు చేస్తాడు అన్న నమ్మకాన్ని ప్రజలకి కలిగించాడు కాబట్టి నూట యాభై సీట్లు వచ్చింది. దాన్ని ఫుల్ఫిల్ చేశారు. ఫుల్ఫిల్ చేసిన ఈరోజు జనాలు అత్యాశకు పోయి ఓటేశారా లేదా ఈవీఎంలో మ్యానిపులేషన్ అనేది భగవంతుడికి తెలియాలి. ఎందుకంటే ఇప్పుడు రాహుల్ గాంధీ మొన్న కూడా మాట్లాడటం చూసాం, ఆల్మోస్ట్ ఇండియాలో ప్రతి పొలిటికల్ పార్టీ ఈవీఎం గురించి ఈరోజు మాట్లాడుతుంది అంటే ఖచ్చితంగా అనుమానాలు ఉంటాయి. మా నియోజకవర్గాలు లాంటి నియోజకవర్గాలను కొన్ని తీసుకుంటే అటు కూడా డౌట్ అందరికీ ఉంది. సో కొన్ని చోట్ల అట్లా జరిగింది, కొన్ని చోట్ల ఇట్లా కూడా జరిగి ఉండొచ్చు, దానివల్ల అంత మెజారిటీలు వచ్చి ఉండొచ్చు అనేది కూడా ఉంది. కాబట్టి ఇవన్నీ అనలైజ్ చేసుకోవాలి కానీ ఒక మనిషి మీదే తోసేస్తే ఎంతవరకు కరెక్ట్ అని నేను అంటాను. ఇప్పుడు జగన్ గారు ఫస్ట్ టైం సీఎం అయ్యారు. ఫస్ట్ టైం సీఎం అయినప్పుడు ఆయనకి అడ్మినిస్ట్రేషన్ మీద పట్టు సాధించి ప్రజలకిచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తూ బెస్ట్గా ఉన్నారుగా, ఇండియాలోనే బెస్ట్గా ఉన్నారు. బెస్ట్ ఫైవ్ స్టేట్స్లో మంది ఒకటి అనుకుంటా. సో అంత గొప్పగా కేంద్ర మంత్రులు కానీ ప్రధానమంత్రి గారు కానీ అందరూ శభాష్ అనే పరిస్థితికి ఆయన పరిపాలించినప్పుడు ఈరోజు ఓడిపోయినారు కాబట్టి సీఎంఓ సరిలేదు, జగన్ గారు సరిగ్గా ఎవరికి అపాయింట్మెంట్ లేదు.
హ్మ్. ఇది ఓన్లీ ఓడిపోయినందుకే మాట్లాడుతున్నారు అంటున్నారు మీరు.
ఎందుక అంతే అంతే ఎప్పుడు కూడా ఓడిపోయాక ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడతారు. కానీ ఒకవేళ నిజంగా ఇప్పుడు మా కాన్స్టిట్యున్సీ నా వరకైతే నలభై ఏళ్లలో జరగని అభివృద్ధి Nagari లో నేను చేసుకోగలిగాను. ఎందుకు? సార్ కనిపించినప్పుడు సార్ నాకు ఇది కావాలంటే ఆఫీస్కి రండి అమ్మ అంటారు. మేము దానికి అంతా పేపర్స్ రెడీ చేసుకొని తీసుకొని పోతే పబ్లిక్ ఇంట్రెస్ట్ అంటే నేను హాస్పిటల్స్ అన్నీ చేయించుకున్నాను, టెంపుల్స్ చేయించుకున్నాను, పార్క్స్ చేయించుకున్నాను, మున్సిపల్ ఆఫీసులు, తర్వాత polytechnic college, I T I college, electric cremation, ఇవి ఆనందధామం, ఇన్ని నేను ఎలా చేయగలిగాను త్రీ ఇయర్స్లో? టూ ఇయర్స్ కోవిడ్కి పోయింది, ఎందుకు చేసుకోలేకపోయారు?
అంటే మీరు చేయగలిగింది వాళ్ళు చేయలేకపోయారంటే వాళ్ళకి శ్రద్ధ లేదు అంటున్నారు మీరు.
అంతే. నీకు ప్రజలకి మంచి చేయాలి, నువ్వు లీడర్గా ఒక మంచి లీడర్గా ఎస్టాబ్లిష్ అవ్వాలి అన్నప్పుడు ఉంటుంది ఒకటి రెండు తడగలు ఉంటుంది. అంత ఫ్రీగా ఓపెన్ చేసి సీఎం గారి రూమ్లోకి వెళ్ళిపోని ఎవరు పంపి.
<laughs> అవును.
ఇప్పుడు ఒక ఎమ్మెల్యేని కలవాలంటేనే కొత్తగా ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా అయిన వాళ్ళని కలవటమే చాలా కష్టం. నన్ను మమ్మ మా ఫ్రెండ్స్ అంటారు, మా ఊర్లో ఒక ఎమ్మెల్యేని చూడాలంటే మాకు సంవత్సరం పడుతుంది, నువ్వేమో అందరితో మాట్లాడతావు, ఎవరేం అడిగినా చేస్తావు అంటే అది ఇంట్రెస్ట్.
<laughs> అవును.
ఇప్పుడు పాలిటిక్స్కి వచ్చి సంపాదించడానికి కాదు కదా, సర్వీస్ చేయాలనుకున్నప్పుడు ప్రజలకి ఏం కావాలో తెలుసుకోవాలి. మీరు ప్రతి గ్రామం వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తారు కదా, చెప్పినప్పుడు రాసుకుంటాం. అలా మేజర్గా ఎవరికి ఏం కావాలి అనేది మనం సీఎంని కలిసినప్పుడు ఎన్ని మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి, గడప గడప మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి, తర్వాత రివ్యూస్ జరుగుతూ ఉంటాయి, తర్వాత జిల్లా మీటింగ్స్, ఇది పబ్లిక్ మీటింగ్స్ జరిగినప్పుడు అందరు లీడర్స్ అక్కడే ఉంటాం కదా సార్తో, సార్ అందరితో బాగా మాట్లాడతారు.
అవును.
సో మీరు మాట్లాడుకోకుండా మీరు చేసుకోకుండా ఇంకొకరి మీద చెప్పడం అనేది నాకు నచ్చదు.
మ్యామ్ ఇప్పుడు నేను ఇక్కడికి వస్తుండగా
అది నన్ను తప్పు అనుకున్న మా పార్టీ వాళ్ళు, నేనంటే ఫైట్ చేసుకోవాలి, మన రైట్ ఇది. యాజ్ ఏ ఎమ్మెల్యేగా మన ప్రజలకు మనం ఏం చేయాలి, మన మా
వాళ్ళ వర్జన్ వింటే మ్యామ్ వాళ్ళు ఏమంటారు, ఇలా మీడియాలోకి వచ్చి మాట్లాడడమే మా ఫైట్, మా ఫీడ్బ్యాక్ వినలేదు అంటున్నారు వాళ్ళు.
ఎందుకు వినరు? జగన్ గారితో మీకు పరిచయం ఉండి ఉంటుంది కదా, ఎప్పుడైనా ఇంటర్వ్యూ చేస్తుంటారుగా, లేదా ఎవరికైనా డౌట్ ఉంటే ఒకసారి జగన్ నన్ను కలిసిన వాళ్ళనో లేదా వాళ్ళు కలిసి చూస్తే తెలుస్తుంది ఎంత జగన్ గారు ఏమంటారు ఒక ఫ్రెండ్లీ నేచర్తో, సీఎం అన్న ఫీలింగ్ లేకుండా ఒక బ్రదర్ ఫీలింగ్తోనే ఉంటారు ఎవరితో అయినా, అఫీషియల్తో అయినా, ఎమ్మెల్యేలతో అయినా, కింద వర్కర్స్తో, కార్యకర్తలతో అయినా ఏదున్నా శ్రద్ధగా వింటారు మనిషి. అలాంటప్పుడు అలా ఎలా చెప్తారు అంటే నువ్వు పార్టీ మారటానికి దుమ్మెత్తిపోయాలి అనుకుంటే దానికి మనం.